ఏపీ సార్వత్రిక ఎన్నికల్లో టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి గ్రాండ్ విక్టరీ సాధించిన సంగతి తెలిసిందే. దాదాపు అన్ని జిల్లాలోనూ కూటమి అభ్యర్థులు క్లీన్ స్వీప్ చేసేశారు. Why not one seventy five అన్న వైఎస్ జగన్మోహన్ రెడ్డికి ఓటు అనే ఆయుధంతో ఏపీ ప్రజలు దిమ్మతిరిగే షాక్ ఇచ్చారు. ఐదేళ్ల అరాచక పాలనను అంతం చేసేందుకు కూటమి వైపు మొగ్గు చూపి వైకాపా అభ్యర్థులను బొక్కబోర్లా పడేలా చేశారు. గత ఎన్నికల్లో నూట యాభై ఒకటి అసెంబ్లీ స్థానాలను దక్కించుకున్న వైకాపా ఈసారి కేవలం పదకొండు స్థానాలతో సరిపెట్టుకుని చరిత్రలో నిలిచిపోయే పరాజయాన్ని మూటకట్టుకుంది. మరోవైపు నూట అరవై నాలుగు స్థానాల్లో భారీ మెజారిటీతో విజయం సాధించిన ఎన్డీఏ కూటమి కొత్త ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తుంది. ఆంధ్రప్రదేశ్ నూతన ముఖ్యమంత్రిగా తెలుగుదేశం పార్టీ అధినేత నారా చంద్రబాబు నాయుడు నాలుగోసారి ప్రమాణ స్వీకారం చేసేందుకు సిద్ధమవుతున్నారు. ఇందుకు ముహూర్తం కూడా ఖరారయింది. జూన్ పన్నెండున అమరావతిలో ఆయన ప్రమాణ స్వీకార కార్యక్రమం జరగబోతుంది. తొలుత జూన్ తొమ్మిదిన చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేస్తారని వార్తలు వచ్చాయి. కానీ అదే రోజు దేశ ప్రధానిగా మూడోసారి నరేంద్ర మోడీ ప్రమాణం చేయబోతున్నారు. ఈ కార్యక్రమానికి ఎన్డీఏ భాగస్వామ్య పక్ష నేతలు చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ కూడా హాజరవుతున్నారు. ఈ నేపథ్యంలోనే ఏపీలో చంద్రబాబు ప్రమాణ స్వీకారాన్ని పన్నెండవ తేదీకి మార్చినట్లు వార్తలు వస్తున్నాయి. అయితే ఈ పన్నెండవ తేదీపై ఇప్పుడు పెద్ద చర్చ మొదలైంది. సీఎంగా బాబుగారి ప్రమాణ స్వీకారానికి పన్నెండవ తేదీ బుధవారం అంత మంచిది కాదని పండితులు చెబుతున్నారు. పంచాంగం గణాంకాల ప్రకారం ఈ రోజు తిథి షష్ఠి. షష్ఠి రోజు ఏ పని పెద్దగా కలిసిరాదు. అందుకే ఈ రోజు ఏ పనిని కొత్తగా ప్రారంభించరు. షష్ఠి నష్టి అన్న సామెత అన్నది కూడా అందుకే. అలాంటి తిథి రోజున ఏపీ ముఖ్యమంత్రిగా అధికారం చేపట్టేందుకు చంద్రబాబు నాయుడు ఎంచుకోవడం పట్ల భిన్నాభిప్రాయాలు వస్తున్నాయి. ప్రమాణ స్వీకారం తేదీని మార్చుకుంటే బెటర్ అని పలువురు రాజకీయ విశ్లేషకులు సూచనలు చేస్తున్నారు. అయితే తొమ్మిదవ తేదీ ఆదివారం, తిథి తదియ చాలా మంచి రోజు. ఆ రోజు చేసే పనుల్లో విజయం, ఆనందం కలుగుతాయని అంటారు. కానీ సరిగ్గా అదే రోజు మోడీ పీఎంగా ప్రమాణం చేయబోతున్నారు. పోనీ పదవ తేదీ సోమవారం పెట్టుకుందామంటే చవితి మంచిది కాదు. పదకొండవ తేదీ పంచమి మంచిదే గాని మంగళవారం. పదమూడవ తేదీ గురువారం సప్తమి. ఈ రోజు చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకారానికి ముహూర్తం పెట్టుకోవచ్చు. అయితే విదేశాల్లో పదమూడు అనేది అశుభ సూచకంగా భావిస్తారు. పద్నాలుగవ తేదీ అష్టమి. ఈ తిథి గురించి ఎంత తక్కువ చెప్పుకుంటే అంత మంచిది. ఇక పదిహేనవ తేదీ నవమి. ఆ రోజు జన్మించిన శ్రీరాముడికే కష్టాలు తప్పలేదు, మనమెంత. అందుకే నవమి రోజు కూడా కొత్తగా ఏ కార్యాలు ప్రారంభించరు. ఈ రకంగా తిథులు చూసుకుంటే చంద్రబాబు ప్రమాణ స్వీకారానికి చాలా ఆలస్యం అవుతుంది. అందుకే పన్నెండున ముహూర్తం ఫిక్స్ చేసి ఉండొచ్చని అంటున్నారు.